బలవంతులైన దేశస్థులు బలహీనులైనటువంటి వాళ్లపై దాడి చేసి ఆ దేశాన్ని ఆక్రమించుకోవడం గతంలో ఎప్పుడో చరిత్రలో విన్నాం, చరిత్ర గురించి చదువుకున్నాం. కానీ ఇప్పుడు ఈరోజు జరిగింది. జనవరి 3వ తారీఖున తెల్లవారుజాము వేళ Venezuela రాజధాని కారాకస్లో అమెరికా దాడులకు దిగింది, యుద్ధానికి పూనుకుంది. అమెరికా దాడులతో Venezuela దేశం తల్లడిల్లిపోయింది, కకావికలమైపోయింది. ఆ దేశ అధ్యక్షుడు ఇప్పుడు అమెరికాకి పట్టుబడ్డారు. ఇదంతా కొన్ని గంటల వ్యవధిలో ముగిసిపోయినటువంటి తంతు. అంటే అమెరికా లాంటి ఒక పెద్ద దేశం నేరుగా లాటిన్ అమెరికాలో ఉన్న ఒక దేశం మీద దాడికి పూనుకొని, అంటే అమెరికా నుంచి నేరుగా Venezuela మీద దాడి చేసి Venezuela ప్రెసిడెంట్ని ఇప్పుడు తన ఆధీనంలోకి తెచ్చుకుంది అమెరికా. అంటే Venezuela లో రెజీమ్ చేంజ్ కోసం అమెరికా చాలా కాలంగా ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు నేరుగా యుద్ధానికి దిగి బలవంతుడు అయినటువంటి వాళ్ళు బలహీనుడి మీద దాడి చేసి అక్కడ తన తొత్తు ప్రభుత్వాన్ని నిలబెట్టాలి అనే ప్రయత్నానికి పూనుకుంది. ఇందుకు అమెరికా చెప్తున్నటువంటి కారణం ఏంటంటే Venezuela డ్రగ్స్ కార్టెల్కి కేంద్రంగా మారింది. అక్కడి నుంచి భారీగా డ్రగ్స్ అమెరికాకి ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి. కాబట్టి ఆ దేశంలో డ్రగ్స్ నివారణ చర్యలు తీసుకోవట్లేదు కనుక దాడి చేస్తున్నాం. ఎక్కడైనా మాట సమంజసంగా ఉందా? ఎవరైనా నమ్మేదానికి తగ్గట్టుగా ఉందా? అసలు వాస్తవం ఏంటంటే Venezuela ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక చమురు నిక్షేపాలు కలిగినటువంటి దేశం. Venezuela మొత్తం ప్రపంచంలో అన్ని దేశాలతో పోలిస్తే ఇప్పుడు అత్యధిక చమురు నిక్షేపాలు వెనిజువేలాలోనే ఉన్నాయి. అలాంటి Venezuela లో దశాబ్దన్నర కాలంగా అమెరికాకి ఏ మాత్రం గిట్టని ప్రభుత్వం రాజ్యం ఏలుతుంది. దాంతో ఆ చమురు బావులన్నింటినీ నేషనలైజ్ చేశారు, ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుపుతున్నారు. ఇది అమెరికాకి ఏమాత్రం రుచించట్లేదు. దాంతో అక్కడ తొలుత hugo chavez ప్రభుత్వాన్ని, ఇప్పుడు మదూరో ప్రభుత్వాన్ని నేలకూల్చాలని చాలా మార్లు ప్రయత్నం చేసింది. అనేక రకాల ఎత్తులేసింది. CIA, IMF ఇతర అనేక రకాల రూపాల్లో వెనిజువేలాని దిగ్బంధించి చాలా తీవ్రంగా సతమతం చేసి ఆ దేశాన్ని తన చెప్పు చేతల్లోకి తెచ్చుకోవాలని విశేషమైనటువంటి ప్రయత్నాలు చేసింది. కానీ ఇవి ఏమీ ఫలించలేదు. ఇప్పుడు ఎట్టకేలకు నేరుగా యుద్ధానికి దిగేసి Venezuela రాజధాని కారకస్లోని అధ్యక్షుడి నివాసం మీద బాంబులేసి చుట్టుపక్కల వాళ్ళందరినీ తరిమేసి అధ్యక్షుడిని, ఆయన భార్యను ఇప్పుడు ఆధీనంలోకి తీసుకున్నాం అంటూ ట్రంప్ సర్కారు ప్రకటించింది. ఇప్పుడు ఇండియాను అనుకుని బంగ్లాదేశ్ ఉంది. బంగ్లాదేశ్లో చాలా తీవ్రమైన హింస జరుగుతుంది. హిందువుల మీద దాడులు కూడా జరుగుతున్నాయి. మైనార్టీలకు రక్షణ లేని పరిస్థితి ఉంది. ఇండియా బలవంతుడైన దేశం కాబట్టి బంగ్లాదేశ్ మీద దాడి చేసి ఆ దేశాన్ని దారికి తెచ్చేసుకుంటామంటే చెల్లుబాటు అవుతుందా? అది పెత్తందారీ తత్వం అవుతుంది. ఒక దేశ సార్వభౌమాధికారాన్ని పూర్తిగా తన చెప్పు చేతల్లోకి తీసుకున్న ఆటవిక రాజ్యం అవుతుంది తప్ప అమెరికా లాగా ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేనట్టు అవుతుంది. ఇప్పుడు అమెరికా ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటుంది, కానీ ఇప్పుడు వెనిజువేలాలో చేసిందేంటి? Venezuela ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని తమకు చెప్పినట్టుగా, తమకు కావలసినట్టుగా, తమకు నచ్చినట్టుగా పనిచేయట్లేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని కూలదోసి మరొకరిని గద్దెనెక్కిస్తాం అనడానికి నేరుగా సాయుధ బలగాల్ని రంగంలోకి దింపి సైనిక చర్యలకు పూనుకోవడం అంటే ఎంతటి పరిస్థితుల్లో మనం ఉన్నాం, ఎలాంటి స్థితిలో ప్రపంచం ఉంది? నిజానికి అమెరికా ఇప్పుడు అనేక రకాలుగా అవస్థలు పడుతుంది. ఇటీవల టారిఫ్ యుద్ధం అంటూ ఇండియా, చైనా సహా అనేక దేశాలతో కయ్యానికి దిగి చివరికి తోక ముడిచింది. అమెరికాలోనే ట్రంప్ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత వస్తుంది. ఆయన ప్రెసిడెంట్ అయిన ఒక ఏడాదికే చాలా తీవ్రమైనటువంటి రూపాల్లో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. సొంత గూట్లోనే జనాలు చీ అంటున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ప్రపంచంలో తన పెత్తనం నిలుపుకోవాలంటే, డీడాలరైజేషన్ నిలిపివేయాలంటే ఖచ్చితంగా చమురు మీద పెత్తనం కావాలి. ఆయిల్ లేకుండా అమెరికా ఆటలు సాగే అవకాశం లేదు. ఇన్నాళ్ళుగా ఆయుధాలు అమ్ముకుని ప్రపంచంలో అన్ని దేశాల్లో చిచ్చుపెట్టి అమెరికా ఆధిపత్యం కొనసాగిస్తూ వచ్చింది. ఇప్పుడు ఆయిల్ కోసం కన్నేసింది. ఆయిల్ అంతా Venezuela ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ ప్రభుత్వం తన చెప్పు చేతల్లో ఉంటే Venezuela మీద ఉన్నటువంటి మొత్తం ఆయిల్ని తనకు అనుకూలంగా మలుచుకోవచ్చు, ప్రపంచం అంతా అమ్ముకుని సొమ్ము చేసుకోవచ్చు, డాలర్ పెత్తనం చెదిరిపోకుండా కాపాడుకోవచ్చు అని అమెరికా ఆశిస్తుంది. అందుకు తగ్గట్టుగా ఇప్పుడు డీడాలరైజేషన్ ప్రక్రియ వేగవంతమవుతున్నటువంటి తరుణంలో దాన్ని నిలుపుదల చేయడానికి డ్రగ్స్ పేరు చెప్పి Venezuela మీద దాడి చేసింది. ఇప్పుడు ప్రపంచంలో తొలిసారిగా ఇప్పుడంటే 30 ఏళ్ల తర్వాత 1996 తర్వాత వివిధ దేశాల్లో రిజర్వ్ కరెన్సీలో డాలర్ని బంగారం దాటేసింది. ఇది 1996 నాటికి ఉన్న పరిస్థితి. ఆ తర్వాత డాలర్ ఆక్రమించేసింది. బంగారం కన్నా ఎక్కువగా అన్ని దేశాల్లోనూ డాలర్ని రిజర్వ్ చేసుకునే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు క్రమంగా ఆ డాలర్ని వదిలించుకుని డాలర్ బదులు బంగారం, ఇతర వ్యవహారాలు ఎవరికి వాళ్ళు చూసుకుంటున్నారు. దాంతో ఇప్పుడు తొలిసారిగా 96 తర్వాత 2025 చివరి నాటికి అమెరికా డాలర్ బంగారం కన్నా దిగువకు వచ్చేసింది. దాంతో డీడాలరైజేషన్ ప్రక్రియ వేగవంతం అవుతుంది అనే సంకేతం స్పష్టంగా కనిపిస్తుంది. దీని నుంచి బయటపడాలంటే ఆయిల్ తన చెప్పు చేతల్లో ఉండాలి. ఆయిల్ ఉంటే ఇండియా సహా అనేక ఆయిల్ దిగుమతుల మీద ఆధారపడే దేశాలన్నీ తను చెప్పినట్టు వింటాయి. కాబట్టి ఆ ఆయిల్ ఉన్న Venezuela తన ఆధ్వర్యంలోకి, ఆధీనంలోకి రావాలి అని అమెరికా ఆశిస్తోంది. అందుకు తగ్గట్టుగా ఈరోజు కారకస్లో దాడికి పూనుకుని తన ఆటవిక స్వామ్యాన్ని చాటుకున్నట్టు అయ్యింది. ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది, Venezuela president మదురో తమ నిర్బంధంలో ఉన్నట్టుగా వెల్లడించింది. ఇప్పుడు మదురోకు మద్దతుగా ప్రపంచంలో అనేక మంది దేశాల వాళ్ళు గొంతు విప్పుతున్నారు. కానీ అమెరికా పెత్తనం, అలాంటి ఒక ఆటవిక స్వామ్యం, ఒక లాటిన్ అమెరికాలో ఉన్నటువంటి ఒక పెద్ద దేశాన్ని తన కనుసన్నల్లో తను ఆడినట్టుగా తను చెప్పినట్టుగా సాగాలి అని ఒక దేశం ఆశించడం అంటే ఎలాంటి పరిస్థితికి వస్తున్నాం, ఎలాంటి స్థితిలో సాగుతున్నాం? హిట్లర్ కాలంలో చెప్పుకున్నారు చాలామంది, హిట్లర్ ఇట్లానే తనకు నచ్చినటువంటి దేశాల అధినేతల మీద అక్కడ దాడులకు పూనుకుని ఆ దేశాలు తన ఆధ్వర్యంలోకి తెచ్చేసుకున్నటువంటి చరిత్ర ఉంది అంటూ చెప్పుకున్నారు. ఇప్పుడు ట్రంప్ హిట్లర్ను మించినటువంటి నియంతృత్వాన్ని, హిట్లర్ను మించినటువంటి ఫాసిజాన్ని ప్రదర్శించడానికి పూనుకుంటున్నాడా అనేటువంటి సందేహం కలుగుతుంది. మొత్తంగా Venezuela ఇప్పుడు అమెరికా చెప్పు చేతల్లోకి వచ్చింది. అయితే Venezuela వాసులు దీన్ని అంగీకరిస్తారా? గతంలో 3 సార్లు వెనిజువేలాలో hugo చావెజ్ని, మదురోని, వీళ్ళందరి ప్రభుత్వాల్ని నేలకూల్చడానికి అనేక కుట్రలు చేశారు. వెనిజువేలాలోనే కాదు, లాటిన్ అమెరికాలో దాదాపు ఇప్పటికి 16-17 సార్లు ఇలాంటి కుట్రలు సాగాయి. కానీ ఎన్ని కుట్రలు చేసినా అమెరికా ఆధిపత్యం ఆయా దేశాల్లో నిలబడలేదు. మన కళ్ళెదురుగానే ఇరాక్లో, ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా అక్కడ ప్రభుత్వాల్ని నేలకూల్చి టెర్రరిజం ఉంది అనేటువంటి పేరుతో అక్కడ తమకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసి కొద్ది కాలం మనుగడ సాగించగలిగిందే తప్ప ఎక్కువ కాలం ఆయా దేశాల్ని తమ ఆధీనంలో ఉంచుకోలేక చేతులెత్తేసింది. ఇప్పుడు Venezuela వాసులు తిరగబడే పరిస్థితి వచ్చింది. మరి వాళ్ళు తిరగబడతారా, లేకుంటే అమెరికా సైన్యానికి తలొగ్గుతారా? అమెరికా ఆదేశాలకు అనుగుణంగా కొత్త ప్రభుత్వం వస్తుంది, ఆ ప్రభుత్వాన్ని అనుమతిస్తారా? ఏం జరుగుతుంది అన్నది మాత్రం ఇప్పుడు వెనిజువేలాలో అత్యవసర పరిస్థితి విధించారు. చాలా తీవ్రమైనటువంటి దారుణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. Venezuela మొత్తాన్ని తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలనుకున్న అమెరికా లక్ష్యాలతో ఒక్కసారిగా దేశం పరిస్థితి అతలాకుతలమైపోతుంది. ఇప్పటికే చాలా కాలంగా ఆర్థిక అవస్థలు ఎదుర్కొంటుంది. IMF ద్వారా అమెరికా పెట్టినటువంటి ఆంక్షలతో దిగుమతులు లేక తల్లడిల్లిపోతుంది. ఇటీవల కాలంలో బ్రెజిల్, కొలంబియా, రష్యా, చైనా ఇలాంటి దేశాలన్నీ వెనిజువేలాకు సహకరించడం మొదలయ్యింది. దాని కారణంగా Venezuela క్రమంగా నిలదొక్కునే పరిస్థితి వచ్చింది. ఇలా Venezuela నిలదొక్కుంటే ఇక మొత్తం తన చేతుల్లోంచి చేజారిపోతుంది అని కంగారు పడినటువంటి అమెరికా ట్రంప్ ప్రభుత్వం హుటాహుటిన దాడి చేసి ఇప్పుడు మదురోని నిర్బంధంలో తీసుకున్నారు. దానికి వ్యతిరేకంగా అనేక చోట్ల నిరసనలు అయితే సాగుతున్నాయి. ఎన్ని జరిగినా అమెరికా తన కండకావరాన్ని, తన ఆధిపత్యాన్ని, తన పెత్తందారీ తత్వాన్ని మరోసారి ప్రపంచానికి చాటి చెప్పినట్టుగా Venezuela ఉదంతం మనకి తేట తెల్లం చేస్తోంది.